kcr అసమర్థుడా సమర్థుడా? ఆయన ఎక్కడ సక్సెస్ అయ్యిందంటే ఫామ్ హౌస్ నిర్మించడం లోపల, దోపిడీ చేయడం లోపల సక్సెస్ అయినట్టు కనబడతాం. తెలంగాణ వచ్చిన తర్వాత అధికారం చేపట్టినటువంటి kcr ఆల్మోస్ట్ విఫలమే ఎక్కువ. తండ్రి బతికుండగానే గొప్ప నాయకుడు kcr భారతదేశంలో అని చెప్పుకుంటున్న వీళ్ళు తండ్రి బతికుండగానే కూతురు వేరే కుంపటి పెట్టేటువంటి పరిస్థితి వస్తే కూడా నోరు మీద పడి నాయకుడు kcr. కూతురును కూడా కంట్రోల్ చేసుకోలేడు, నా కొడుకును కంట్రోల్ చేసుకోడు. ఇద్దరు కూడా kcr చేతుల నుంచి బయటకు వచ్చారు. రాష్ట్ర ప్రజలను కూడా కంట్రోల్ చేయలే, అవినీతిని కూడా కంట్రోల్ చేయలే. ఫామ్ హౌస్ కే పరిమితమయ్యిండు. తన ఏది కావాలనుకుండో ఎంజాయ్ కావాలనుకుంటున్నా లేక రాష్ట్ర అభివృద్ధి కావాలనుకుంటున్నా అంటే ఆల్మోస్ట్ ఆయన సుప్తావస్థలో రెస్ట్ లో ఉండడానికి ప్రయత్నం చేసిండు. ఇది అంత మంచిది కాదు. kcr అసమర్థుడా సమర్థుడా? ఈ విషయంలో ఖచ్చితంగా రెండు డౌట్లు అయితే ఉన్నాయి. ఏంటంటే తెలంగాణ రావడానికి kcr నినాదాలు, తెలంగాణ నినాదం కారణమైంది అనేటువంటి నమ్మకం చాలా మంది లోపల ఉంది. అది నమ్మకం రావడానికి కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్ర సాధన అనేది కొన్ని వందల సంవత్సరాలుగా తెలంగాణకు జరుగుతున్నటువంటి అన్యాయం. తెలంగాణ వస్తే తెలంగాణ ప్రజలకు జరిగే లాభాల మీద రాష్ట్రం మొత్తంకి ఒక అవగాహన ఉండడం వల్ల ఉవ్వెత్తుగా ఉద్యమం చేయడం వల్ల పేరు కేసీఆర్కి వచ్చింది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత అధికారం చేపట్టినటువంటి kcr విఫలమైందా సఫలమైందా అని మనం ఒకసారి చూస్తే ఆల్మోస్ట్ విఫలమే ఎక్కువ. ఆయన ఎక్కడ సక్సెస్ అయిందంటే ఫామ్ హౌస్ నిర్మించడం లోపల, దోపిడీ చేయడం లోపల సక్సెస్ అయినట్టు కనబడతా ఉన్నది. ఇక్కడ చిన్న విషయానికి తండ్రి బతికుండగానే గొప్ప నాయకుడు kcr భారతదేశంలో అని చెప్పుకుంటున్న వీళ్ళు తండ్రి బతికుండగానే కూతురు వేరే కుంపటి పెట్టేటువంటి పరిస్థితి వస్తే కూడా నోరు మీద పడి నాయకుడు kcr. కూతురును కూడా కంట్రోల్ చేసుకోలేడు, నా కొడుకును కంట్రోల్ చేసుకోరు. ఇద్దరు కూడా kcr చేతుల నుంచి బయటకు వచ్చారు. రాష్ట్ర ప్రజలను కూడా కంట్రోల్ చేయలే, అవినీతిని కూడా కంట్రోల్ చేయలే. అవినీతిని ఇచ్చలవిడిగా వదిలిపెట్టిండు, భూములు నాశనం అయిపోయిన చూసినంటే మొత్తం మీద ఫామ్ హౌస్కే పరిమితమయ్యిండు. తన ఏది కావాలనుకుండో ఎంజాయ్ కావాలనుకుంటున్నా లేకుంటే రాష్ట్ర అభివృద్ధి కావాలనుకుంటున్నా అంటే ఆల్మోస్ట్ ఆయన సుప్తావస్థలో రెస్ట్లో ఉండడానికి ప్రయత్నం చేసిండు. ఇది అంత మంచిది కాదు. ఇలా కూతురు ఆ పార్టీ మీద ఆరోపణలు చేసిన, కొడుకు కొడుకు కూతురు ఆస్తుల కోసం తగాదలు కొట్లాడుకుంటున్నా, ఇద్దరే ఉంటే ఇద్దరిని అంటే ఒక సంయమనం తీసుకురాలేని పొజిషన్ లో kcr ఉండడము ఒక ఫెయిల్యూర్ లీడర్ గారే అర్థమవుతుంది. కాబట్టి kcr ను అపరచానికుడు, ఆ చాణక్యుడు, ఈ చాణక్యుడు అనే వాళ్ళకు ఇలా తెలుస్తుంది వాళ్ళకు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టు ఫెయిల్యూర్ కావచ్చు, లేదంటే ఇక ఏ ప్రాజెక్టు పూర్తి కాకపోవడం కావచ్చు, నిరుద్యోగం కావచ్చు, అప్పుల రాష్ట్రం కావచ్చు, కుటుంబ పాలన కావచ్చు, ఇలా కూతురు కూతురు విధానం కావచ్చు. ఈ దేశంలో తండ్రి బతికుండగానే కూతురు జైలుకోవడం అనేది పెద్దగా ఎక్కడ జరగలేదు, వీళ్ళదే జరిగింది. వీటన్నిటిలో ఫెయిల్యూర్ అవుతా ఉన్నాడు. సరి అయిన నిర్ణయాలు తీసుకోలేక మామూలు వ్యక్తులు కూడా kcr కన్నా మంచి నిర్ణయాలు తీసుకోగలడు. టీఆర్ఎస్ పేరు మార్చడం కూడా ఆయన చేసినటువంటి తప్పులో భాగమే. ఇలా టీఆర్ఎస్ అంటే తెలంగాణ రాష్ట్ర సమితి, ఆ పేరు అట్లే ఉంచి జాతీయ రాజకీయాలు చేసినా బాగుండేది, కానీ పేరు మార్చి కూడా తప్పు చేసిండు. అనేక రకాల తప్పటడుగులు వేసినటువంటి kcr ఈ మొత్తం మీద ఫెయిల్యూర్ లీడర్గా ఈ కవిత యొక్క సమస్యను, కుటుంబ సమస్యను పరిష్కరించకపోతే ఖచ్చితంగా ఫెయిల్యూర్ లీడర్గా ప్రజలకు పరిచయం అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఈ వాస్తవ అవాస్తవం మీరు కామెంట్ చేయండి. ఒకవేళ గ్రేట్ లీడర్ అయితే ఎట్లా, ఫెయిల్యూర్ లీడర్ అయితే ఎట్లా, ఈ రెండింటిని డివిజన్ చేసి మీరు చెప్పాలి. చూస్తూనే ఉండండి AVM MEDIA. లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.